Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ చేయండి. సో ఇప్పుడైతే నేను ఎక్కడికి వచ్చానో తెలుసా? అంటే మా చేను దగ్గరికి. మా చేను దగ్గరే ఉన్నాను కానీ ఎక్కడికి వెళ్తున్నా తెలుసా? మామిడి చెట్టు దగ్గరికి. మా పొలం దగ్గర ఒక మామిడి చెట్టు ఉందండి. జామ చెట్టు, కొబ్బరి చెట్టు ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే నేను మామిడి చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాను. సో ఇవి బాబాయ్ వాళ్ళ పొలాలు, మా పొలాలు అన్నమాట. ఇది మా మోటార్ అంటాను కదండి, ఇది మోటార్. సో ఇదిగండి, ఇది మామిడి చెట్టు అనమాట. ఇవిగండి మామిడికాయలు, మా చెట్లో ఉన్న మామిడికాయలు ఇదిగోండి, చూసారా? ఇవిగండి, నాకు చాలా ఇష్టం అనమాట మామిడికాయలు అయితే. ఉప్పు కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇవిగోండి, ఇవి మన నడి బాబాయ్ వాళ్ళ దేవుళ్ళండి, వాళ్ళ అంటే మేము క్రిస్టియన్ అనమాట. మా బాబాయ్ వాళ్ళు నమ్ముకోలేదు, సో వాళ్ళు హిందూ అనమాట. సో ఈ చెట్టు వచ్చేసి మా అంటే ముగ్గురు పొత్తులది, మా నాన్న, మా బాబాయ్, ఇంకో మా బాబాయ్, చిన్న బాబాయ్, ముగ్గురు పొత్తులో ఈ చెట్టు అన్నమాట. సో చూసారా, కాయలు అయితే బాగున్నాయి. అసలు పూత విపరీతమైన పూత కాసిందండి. ఆ మధ్యన మిరప స్టార్టింగ్ కోసేటప్పుడు బాగా మబ్బు పట్టి వర్షాలు కూడా పడ్డాయి కదా. సో ఆ మబ్బుల వల్ల కాయలు రాలిపోయాయి అన్నమాట బాగా. సో అందుకే సరిగ్గా లేవు, నార్మల్గా ఉన్నాయన్నమాట. పైన లేవు, మొత్తం కిందే కొంచెం బాగున్నాయి, పైన లేవు. సో ఈసారి కొంచెం మంచిగా తెచ్చి పెడదామని అయితే ఉన్నామన్నమాట మొక్కలు. ఈసారి తెచ్చి పెడతాను నేను. సో ఇవిగండి బాగున్నాయి. సో చేను దగ్గరకు వచ్చినప్పుడల్లా ఒక కాయ కోసుకొని బాక్స్లో ఉప్పు కారం కలిపి పట్టుకుని వస్తానన్నమాట. మా నాన్న నేను కూర్చొని తింటాము పాక దగ్గర. అక్కడ పాకేసాం కదా మిరపకాయలు ఎండబెట్టినప్పుడు, మిరపకాయలు కోసేటప్పుడు. సో అక్కడ హాయ్ ఫ్రెండ్స్, మా చేను దగ్గర ఒక మామిడి చెట్టు ఉందండి. మీకు ఇంతవరకు చూపించలేదు, సో ఇప్పుడు చూపిస్తున్నాను. కాయలు అయితే బాగున్నాయి అనమాట. ఇవిగోండి చూసారా, భలే ఉన్నాయి కదా. సో మీకు ఎంతమందికి మామిడికాయలు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే ఎంతమందికి ఉప్పు కారం వేసుకొని తింటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట, చాలా అంటే చాలా ఇష్టము. సో నేను ఆల్రెడీ పట్టుకొచ్చానండి ఉప్పు కారం బాక్స్లో కలిపి. సో మా నాన్న అక్కడ ఉన్నారనమాట పాక దగ్గర. సో మా నాన్నకి చెప్పి ఒక కాయ కోసుకొని వస్తాను నాన్న అని చెప్పుకొని వచ్చానని చెప్పి వచ్చాననమాట. సో ఇప్పుడైతే కోసుకొని వెళ్తాను. చూడండి ఎంత బాగున్నాయో మామిడికాయలు అయితే. మీకు ఎంతమందికి ఇష్టం అండి మామిడికాయలు? నాకైతే చాలా ఇష్టం అనమాట. సో ఇదిగోండి, ఒక కాయ కోసుకుని వెళ్దామని వచ్చాను. సో ఇప్పుడైతే ఈ కాయని తెంపుతాను. ఇదిగోండి. సో ఇదిగోండి, ఒకటే కోసాను, రెండు కాదు. ఇప్పుడైతే అక్కడికి మా నాన్న దగ్గరికి వెళ్ళి ఇద్దరం కట్ చేసుకొని తింటాం అనమాట. సో ఇదిగోండి మామిడి చెట్టు, ఒకటే మామిడి, రెండు ఉండే, ఒకటి చనిపోయింది. ప్రజెంట్గా అయితే ఇప్పుడు ఒకటే ఉందన్నమాట. ఇది బంగినపల్లె, పచ్చడి కాయలది అయితే కాదు. ఇదిగోండి కాయలు. ఇదిగోండి, అంటే బాగలేవండి, మామూలుగానే ఉన్నాయి. పూతంతా రాలిపోయింది కదా. సో పూతంతా రాలిపోవడం వల్ల కాయలు అనేవి అంత బాగలేవు, తక్కువే ఉన్నాయి అన్నమాట. సో ఇదిగోండి, ఇప్పుడైతే అక్కడికి వెళ్తాను. వెళ్ళి మా నాన్న నేను కట్ చేసుకొని తింటామన్నమాట. ఇదిగోండి కాయ, మోటార్ దగ్గర కడగడానికి వెళ్తున్నాను. కడిగి తీసుకెళ్తాను. కడిగి తీసుకెళ్తే మా నాన్న కట్ చేస్తారు.
సో గేదెలు అక్కడెక్కడో మేస్తున్నాయి, అవే వస్తాయిలేండి. అవే వాటర్ అయితే వాటికి దప్పికైతే అవే వస్తాయి మోటార్ దగ్గరికి. అక్కడికి మేము కూడా మోటార్ దగ్గరికి వచ్చేసి వాటికి వాటర్ పెట్టి కడిగేస్తాం అన్నమాట. సో ఇప్పుడైతే కాయ కడిగేసి మా నాన్న దగ్గరికి వెళ్తున్నాను. నాన్న దగ్గరికి వెళ్ళి ఇద్దరం తింటాం అనమాట. చూపిస్తాను, ఓకేనా? రండి. ఇలా అయితే పత్తి తీయట్లేదులేండి, కొంచెం ఎండ బాగుతుంది, పత్తి తీయట్లేదు అనమాట. సో మా నాన్న అక్కడ కూర్చొని ఉన్నారు, చూపిస్తాను మా నాన్నని కూడా. దేంగ అంచున్నారు? ಇಲ್ಲ, నాడు ఆస్తి ఒకటి. ఒకటి ఇటుకు 12 అవుదక్క ఒకటి వేసింది. కొయ్ అది కసరు దాంట్లో మీద నా బ్యాగిన మీద కసరు. కారం కూడా ಮತ್ತೆ.
అన్నీ.
కొయ్. ముదర్తే టెంకే. పండుకాయ ఉన్నారు నేర అర్థైతి. దాని రెండు కాయం కోసి పప్పు నాటట బారాయి కానీ పుల్లగా ఏమైనా కొంచెం అది నకరం బారాయి కొయ్యమా. కొయ్యమూరు ముక్క కొయ్యి, చిన్న సన్నటి ముక్క.
అలా ఇంతేగా ఉంది నేడత్త మంచి ఈ ధర ఏమింది అనుకుంటా. ఏం లక్కీరా కూలి.
అదే నాలుగు ఆసన బేల. నాడు కూడా ఆసన బేల.
ఇంకా.
మళ్ళీ ఎక్కువ వచ్చిన.
కూలి కాలేడు అయితే.
చచ్చాసం మత్త.
అదే గేయి లగ్గన డొల్లన లేకపోతే. చక్కెర కొబ్బరి వాటవాళ్ళు మామిడి ఇంత మామిడి చలో
అవు మిన ఆన్లైన్ తప్పిస.
రేటు బాబుల వరకు రెండు వెహికల్. ఖచ్చితంగా తోట మేస్తున్నారు.
భద్ర తోటత మేచ నిర్వాహించరు. కాయ రాలనక మొత్తం అలాగే మేగుతా.
ఎంతమంది పేరు ఉన్నాయి.
ఓరు ఈ రొద్దిత్తకను ఊరు వాదకుంటామన్నారుగా.
300 మాటంగా.
ఆహా.